Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మీకోసము రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో, టెంపుల్ స్టైల్ రవ్వ కేసరి నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే నేను డైట్లో ఉంటున్నానని మా పిల్లలు టూ డేస్ నుంచి ఏది తినడం లేదు. అందుకని నేను వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలని వారి కోసం ఈరోజు రవ్వ కేసరి చేశాను. నేను ఎలా చేసుకున్నానో తక్కువ ఇంగ్రీడియంట్స్ సింపుల్గా చూసేసుకుందామా. నేను ముందుగా టూ టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేడి చేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. ప్రస్తుతానికి కొద్దిగా ఉన్నాయని కాజు వేసానండి. మీరు ఎన్ని కావాల్సింటే అన్ని వేసేసుకోండి. తర్వాత వన్ కప్పు, ఖచ్చితంగా వన్ కప్పు సూజీ రవ్వ అండి, అదే బాంబే రవ్వ. ఇలాగ బాంబే రవ్వ అంతా బాగా నూనెలో వేయించేసేసుకొని పక్కన పెట్టేసుకోనండి. తర్వాత అదే వన్ కప్పు మెజర్మెంట్తో మూడు కప్పుల వాటర్ వేయాలి. ఎందుకంటే రెండు కప్పులు వేయకండి, మూడు కప్పులు వేయ వేయాలి. స్టిక్కీగా ఉండాలండి, అందుకని మూడు కప్పులు వేసుకొని అవి కొద్దిగా వాటర్ తెరలాక ఇలాగా అరవంతా ఇందులో వేసేసుకొని ఉడికించుకోనండి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు నేను అదే కప్పు నిండా వన్ కప్పు ఫుల్ కప్ అంతా షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా కరెక్ట్ మెజర్మెంటు, కరెక్ట్ స్వీట్, మైల్డ్గా ఏమి ఉండదు, ఎవరైనా కానీ హ్యాపీగా తినేస్తారు. కరెక్ట్ స్వీట్తో ఈ కొలతతో చేసుకోనండి. ఈ షుగర్ వేసేసి ఇందులో ఉండలు లేకుండా బాగా తిప్పుకోనండి. ఇప్పుడు తిప్పుకుంటున్న దాంట్లో నేను ఒక డ్రాపు, మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా వేసుకొని మరి మగ్గనిచ్చి ఫైవ్ సెకండ్స్ మూత పెట్టేయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూడండి, ఇలాగ ఉన్నప్పుడే నేను ఇలాచి పౌడరు ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేస్తున్నాను. మీరు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇలా వేసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దింపేసేసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ ఆగనిచ్చి సర్వ్ చేసేసుకోనండి. నేను ఇక్కడ ఇలాచి ఇలాచి పౌడర్ వేసానండి, ఇంకొద్దిగా వేస్తాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇలా ఉన్నప్పుడు హ్యాపీగా సర్వ్ చేసేసుకొని తినేసేయండి. నేను ఇంకా కొద్దిగా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని మా పిల్లలకి ఇచ్చేసాను ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మీకు అర్థమయ్యేటట్టు చేయించాను. మరి అయితే సూజీ రవ్వ అంటే బాంబే రవ్వ అండి. ఇలా చేసేసుకొని తినేసి మింటిల్లపాది ఆస్వాదించేయండి. మరి నచ్చిందా అండి? నచ్చినట్లయితే ఈ టెంపుల్ స్టైల్ రవ్వ కేసరిని మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.